ఇటీవల కాలంలో అవామీ లీగ్కు చెందిన షేక్ హసీనా మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఆ దేశంలోని ప్రతిపక్ష బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ నాయకులు ఒక పెద్ద ఉద్యమానికి తెరతీశారు. షేక్ హసీనాకు భారత్ మద్దతుగా నిలుస్తోందని అనుమానిస్తున్న ఈ నాయకులు దేశం నుండి భారత్ను వెళ్ళగొట్టాలని ఒక ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ ఆందోళనలో ప్రధానంగా బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ అధ్యక్షురాలైన ఖలీదా జియా కుమారుడు అన్వర్ నేతృత్వం వహిస్తున్నారు. ఈ ఆందోళనలో భాగంగా భారతీయ ఉత్పత్తులను దేశం నుండి బహిష్కరించాలని వీరు పిలుపిచ్చారు. భారతీయ ఉత్పత్తులను అమ్ముతున్న దుకాణాలపై దాడులు చేయడం, సూపర్ బజార్లపై రాళ్లు విసరడం, వాటిల్ని తగలబెట్టడం లాంటి తీవ్రమైన చర్యలకు ఈ బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ నాయకులు, వారికి మద్దతుగా నిలుస్తున్న ముస్లిం మతతత్వవాదులు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. ఇది ఒక రకంగా భారత్ను తమ దేశ అంతర్గత వ్యవహారాల్లో వేలు పెట్టని పెట్టనీయకుండా భారతీయ వ్యతిరేకత ప్రపంచవ్యాప్తంగా చాటడానికి వీరందరూ చేస్తున్నారు. వీరికి మద్దతుగా బంగ్లాదేశ్ నుంచి బహిష్కరించబడిన పినాకీ భట్టాచార్య అనే ఒక మేధావి ప్రపంచవ్యాప్తంగా ఉన్న బంగ్లాదేశీయుల ద్వారా సోషల్ మీడియాలో అతి పెద్ద క్యాంపెయినే నిర్వహిస్తున్నాడు. వీటన్నిటి ఫలితంగా పలు భారతీయ వస్తువులు, ఎందుకంటే బంగ్లాదేశ్ నిత్యావసర వస్తువులు, ఎన్నో రకాల నిత్యావసర వస్తువులను భారతదేశం నుండి దిగుమతి చేసుకుంటుంది. అందులో కుర్కురే, పారాచూట్, కొబ్బరి నూనె లాంటి చిన్న చిన్న వస్తువులు కూడా, రోజు ఉపయోగించే వస్తువులు కూడా ఎన్నో ఉన్నాయి.
ఈరోజు ఈ వస్తువుల అమ్మకాలన్నీ ఈ ఉద్యమం కారణంగా బంగ్లాదేశ్లో కొంతకాలంగా నిలిచిపోయాయి. వాటిల్ని అమ్మకుండా ఈ ఉద్యమకారులు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. అయితే ఇదంతా కూడా బంగ్లాదేశ్లో అంతర్గతంగా జరుగుతున్న వ్యవహారంగా భారత్ పరిగణిస్తోంది. బంగ్లాదేశ్ ప్రభుత్వం కూడా ఇదేమీ శాశ్వతంగా చేస్తున్న ఉద్యమం కాదని, ఏదో కొంతమంది రెచ్చగొట్టడం ద్వారా జరుగుతున్నదని, త్వరలోనే ఈ ఉద్యమం పూర్తిగా తగ్గిపోతుందని, ఈ ఉద్యమ ప్రభావం ప్రజలపై ఉండదని హసీనా నేతృత్వంలోని ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ భారత్పై ఉన్న శత్రుత్వం ఏదైతే ఉందో, అంటే భారత్పై ఉన్న అసహనం, శత్రుత్వం కన్నా భారత్ తమకు మద్దతు ఇవ్వడం లేదన్న అసహనం, భారత్ షేక్ హసీనాకే మద్దతు పలుకుతోందన్న అనుమానంతో ఈ బంగ్లాదేశ్ ప్రతిపక్ష పార్టీ ముస్లిం మతతత్వవాదులతో కలిసి చేస్తున్న ఈ ఉద్యమం, ఆందోళన యొక్క ప్రభావం భవిష్యత్తులో భారత్ బంగ్లాదేశ్ల వాణిజ్యంపై ఎలా పడనుందో అన్న తీవ్ర ఆందోళన కూడా వ్యక్తమవుతోంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ఎన్నో నిత్యావసర వస్తువులను, ముడి సరుకులను భారత్ నుంచి దిగుమతి చేసుకోవాలి. ఒకవేళ ఈ ప్రతిపక్ష పార్టీలు భారత్ నుంచి సరుకులను దిగుమతి చేసుకోనీయకుండా అడ్డుపడితే ఈరోజు పాకిస్తాన్లో నెలకొన్న సంక్షోభమే రేపు బంగ్లాదేశ్లోనూ నెలకొనవచ్చు.